BRS పార్టీ తరఫున తెలంగాణ తల్లి విగ్రహాలకన్నిటి కూడా నియోజకవర్గాల వారీగా పాలాభిషేకాలు ఈరోజు రాష్ట్ర పార్టీ ద్వారా సూచన సూచనతో అన్ని నియోజకవర్గాల కేంద్రాల్లో, జిల్లాల్లో ఈరోజు పాలాభిషేకం చేస్తున్నటువంటి సందర్భంలో పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియాకు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మాజీ మన మేయర్ గారు నీతు కిరణ్ గారికి, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ విఠలరావు గారికి, నూడా మాజీ చైర్మన్ ప్రభాకర్ రెడ్డి గారికి, టౌన్ అధ్యక్షులు రాజు గారికి, అదేవిధంగా ఇక చాలామంది ఉన్నారు కాబట్టి పేర్లు మర్చిపోయినా మళ్ళా కష్టమవుతుంది కాబట్టి క్షమించాలి. మా పార్టీ BRS పార్టీ ఉద్యమ ఉద్యమంలో పనిచేసిన నాయకులకు మరి అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటూ, నిన్న చూసాం హైదరాబాద్లో సెక్రటరియట్లో మనం తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని ఒక లక్ష్యంతో సెక్రటరియట్ ముందు పెట్టాలనుకున్న అనుకున్నటువంటి సందర్భంలో మరి ఆ ప్లేస్లో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టారు. మళ్ళీ మన పార్టీ మాట్లాడినటువంటి తరుణంలో ఇక తెలంగాణ ప్రజలు మమ్మల్ని క్షమించరు అని కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సెక్రటరియట్ లోపల పెట్టాలని నిర్ణయం తీసుకున్నటువంటి సందర్భంలో నిన్న చూశాం, తెలంగాణ ప్రజలు తెలంగాణ తల్లి స్ఫూర్తితో మరి ఎన్నో దశల్లో ఉద్యమాలు జరిగినాయి. నైన్టీన్ సిక్స్టీ నైన్లో కూడా ఉద్యమాలు జరిగినాయి. మరి పెద్ద ఎత్తున తెలంగాణ ప్రజలు ఆ రోజు కూడా ఉద్యమానికి సపోర్ట్ చేసినటువంటి సందర్భంలో కూడా ఇదే కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు కూడా మరి ఏమాత్రం కూడా స్పందించకుండా తెలంగాణ ఆ రోజుల్లో దాదాపు మూడు వందల యాభై మంది విద్యార్థులు పైన చనిపోయినా ఇవ్వనటువంటి సందర్భం. కానీ మలిదశ ఉద్యమంలో గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కేసీఆర్ గారి నాయకత్వంలో మలిదశ ఉద్యమాల్లో మీరందరూ చూశారు. గ్రామ గ్రామాన పట్టణాల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు వచ్చి మరి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని వేలాది విగ్రహాలను ఏర్పాటు చేసుకొని తెలంగాణ తల్లి యొక్క స్ఫూర్తితోని ఏ విధంగా మరి గ్రామీణ ప్రజలు కానీ పట్టణ ప్రజలు కానీ మరి ఏ విధంగా తెలంగాణ ఉద్యమాన్ని ఆ స్ఫూర్తితోని చేసి మరి కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ సాధించుకున్నటువంటి సందర్భం మనం అందరం చూసినటువంటి సందర్భం. కానీ ఈరోజు చూస్తే మరి గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూసాం మనం, తెలుగు తల్లి విగ్రహాల పేరు మీద ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగు తల్లి విగ్రహ విగ్రహం పెట్టారు. కానీ మనం ఒక తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితో ముఖ్యంగా తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మ, అదేవిధంగా పోచంపల్లి లాంటి మరి చీరలు నేసినటువంటి సిరిసిల్ల లాంటి నే నేతన్నలు నేసినటువంటి చీరను అలంకరించుకొని, అదేవిధంగా ఒక రాజమాతలాగా ఒక తెలంగాణ స్ఫూర్తిని దేశంలోనే వినిపించే విధంగా మనం రూపకల్పన చేసి ఎంతోమంది మేధావులు, కళా కళాకారులు, కవులు, ఎంతోమంది మేధావులు చర్చించి ఏ విధంగా తెలంగాణ తల్లి విగ్రహం ఉండాలి అని చెప్పి చర్చించి ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో రూపకల్పన చేసి తెలంగాణ తల్లి విగ్రహాలను నెలకొల్పడం జరిగింది. కానీ ఈరోజు ఆ స్ఫూర్తిని లేకుండా, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని లేకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదో కొంత అబద్ధ వాగ్దానాలు ఇచ్చి ఆరు గ్యారంటీల పేరు మీద నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి మరి ప్రజలను నమ్మ మభ్యపెట్టి ఏ విధంగా అయితే ఎన్నికల్లో గెలిచి ఈరోజు అధికారంకి వచ్చిందో కాంగ్రెస్ పార్టీ, మరి పూర్తిగా తెలంగాణ యొక్క పేరే నామరూపాలు లేకుండా చేయాలని, కేసీఆర్ గారి పేరే నామరూపాలు లేకుండా చేయాలని ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని సెక్రటరియట్లో పెట్టిన దాన్ని చూస్తే ప్రతి ఒక్క తెలంగాణ వాది, ప్రతి ఒక్క కళాకారులు, కవులు, మేధావులు అందరూ కూడా ఈరోజు మేము ఏ విధంగా అయితే ఉద్యమాలు చేశామో, మరి ఏ విధంగా అయితే తెలంగాణ తల్లిని ముందు పెట్టుకొని ఒక స్ఫూర్తితో ఉద్యమాలు చేసి తెలంగాణ సాధించుకున్నామో ఆ స్ఫూర్తినే, ఆ ఉన్నటువంటి తెలంగాణ యొక్క నమ్మకాన్నే రూపుమాపి ఈరోజు సెక్రటరియట్లో చేతి గుర్తు కాంగ్రెస్ పార్టీ యొక్క తల్లిగా ఈరోజు పెట్టుకున్నటువంటి చూస్తే ఇది ఒక మూర్ఖపు నిర్ణయం అని చెప్పి కూడా ఈరోజు నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఈరోజు ఆ రోజు మనం చూసాం నిజాం పాలనలో కూడా విముక్తి కోసం కమ్యూనిస్ట్ పార్టీలు సాయుధ పోరాటం నడిపిస్తున్న రోజుల్లో కూడా నైజాం పాలకులు సాంస్కృతిక ఆచారాలు పాటించారు. కానీ తమ సొంత భాష సంస్కృతి వంటి తెలంగాణ ప్రజల అస్తిత్వానికి ఆనాటి రాచరిక పరిపాలనలో అంత చేటు లేకుండే. కానీ మన తెలంగాణ ఉద్యమంలో ఆ చోటు కల్పించి మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి అటువంటి గుర్తింపు తెచ్చినటువంటి సందర్భం. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనేక కుట్రలు చేస్తూ ఉంది. తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ ఉద్యమ పోరుబాటలో చేసినటువంటి జ్ఞాపకాలను పూర్తిగా చెరిపేయాలని చెప్పి, పూర్తిగా చెరిపేయాలా, ఇక కేసీఆర్ పేరు నామరూపాలు లేకుండా చేయాలా, లేకుంటే బీఆర్ఎస్ పార్టీ నామరూపాలు లేకుండా చేయాలా. తెలంగాణ కోసం పోరాడినటువంటి పద్నాలుగు సంవత్సరాలు మరి పోరాటం చేసినటువంటి మరి బీఆర్ఎస్ పార్టీని కానీ తెలంగాణ ఉన్నటువంటి కవులు కళాకారులు మనం చూసాం, బోనాలు ఎత్తుకొని గ్రామాల నుంచి మండల హెడ్ క్వార్టర్లకు వచ్చి మరి పట్టణాల హెడ్ క్వార్టర్లకు వచ్చి దినమంతా బోనాలతోని కూర్చొని మరి మాకు తెలంగాణ వస్తే తప్ప మా తెలంగాణ రాష్ట్రానికి న్యాయం జరగదని చెప్పి మరి మహిళలు కానీ, మన మేధావులు కానీ, కళాకారులు కానీ, లాయర్లు కానీ, టీచర్లు కానీ, ఇంకా అలా ఇదే విధంగా అనేక మంది అన్ని కుల సంఘాలు కానీ ఈ విధంగా ఎన్నో పోరాటం చేసినటువంటి సంస్కృతికి కాంగ్రెస్ పార్టీ ఒక కుట్రపన్ని ఈరోజు మరి సోనియా గాంధీ జన్మదినం రోజున మరి కాంగ్రెస్ పార్టీ యొక్క చిహ్నంగా తెలంగాణ తల్లి విగ్రహం పెట్టారు. భరతమాతకు కూడా మీద కిరీటం ఉంది. భారతదేశం యొక్క చిహ్నం భరతమాత. భరతమాతకు కూడా కిరీటం ఉంది, కిరీటం తీసేసారు. మరి తెలంగాణ సంస్కృతిలో పెద్ద పండుగ మరి బతుకమ్మ పండుగ. ఆ బతుకమ్మ బతుకమ్మను కూడా చేతిలో లేకుండా చేశారు. నేను ఒకటే కోరుతా ఉన్నా ఈరోజు మీ పత్రికా సోదరుల ద్వారా, కాంగ్రెస్ పార్టీ ఈరోజు పన్నెండు సంవ పన్నెండు నెలలైంది, ఒక సంవత్సరం గడిచిపోతూ ఉంది.
ఏమాత్రం కూడా ప్రజలకు రైతాంగానికి మేలు చేయకుండా కుట్రలు పన్ని, అంటే అవన్నీ కూడా డైవర్షన్ కార్యక్రమాలు. ఇటు చెప్పినటువంటి ఏవైతే హామీలు ఉన్నాయో తుంగలో తొక్కి ఏమాత్రం కూడా హామీలు అమలు చేయకుండా ఒక దిక్కు రైతాంగం రాష్ట్రంలోనే ఆధారపడి భూము భూములను నమ్ముకొని వ్యవసాయం నమ్ముకొని బతుకుతున్నటువంటి రైతాంగాన్ని మరి ఏదైతే మీరు చెప్పినటువంటి హామీ, ముఖ్యంగా పదిహేను వేల రూపాయలు రెండు పంటలకు ఇస్తామని చెప్పి హామీ అది తుంగలో తొక్కేశారు. ఒక వర్షాకాలం అయితే భరోసా రైతు భరోసానే ఎగ్గొట్టేశారు. పెన్షన్లు లేవు, తులం బంగారం లేదు, మహిళలకు ఇస్తున్నటువంటి రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ లేదు. మరి అదేవిధంగా ఈరోజు దళితులకు కానీ మనం దళిత బంధు ఇస్తే పెద్ద ఎత్తున దళిత బంధు కార్యక్రమం తీసుకొస్తే మంజూరైనటువంటి దాంట్లో మరి ఇన్స్టాల్మెంట్ రిలీజ్ చేయాల్సింది అది కూడా ఫ్రీజ్ చేసి పెట్టేశారు. మీరే హామీ ఇచ్చారు, కేసీఆర్ గారు పదివే పది లక్షలు ఇస్తే మేము పదిహేను లక్షలు ఇస్తామన్నారు. బీసీ బంద్ ఇస్తే బీసీ బంద్ కూడా గాయబ్ చేశారు. అదేవిధంగా మైనార్టీలకు మైనార్టీలకు మనం ప్రతి సంవత్సరం రెండు వేల కోట్లు బడ్జెట్ పెడితే మరి మైనార్టీలకు కూడా ఏమాత్రం కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఎస్సీలకు కూడా మన ఎస్టీలకు కూడా మనం పది శాతం రిజర్వేషన్ పెట్టి వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపరిస్తే వారికి కూడా ఏమాత్రం కూడా ఇచ్చే కార్యక్రమం లేదు. అదేవిధంగా ఇప్పుడు మహిళలు గర్భిణీ స్త్రీలు అయితే గర్భిణీ స్త్రీ నుంచి మొదటి నెల నుంచే వారి సంరక్షణ కొరకు మరి గర్భిణీ డెలివరీ అయిన తర్వాత మరి మన మా ఆడపిల్ల పుడితే పదమూడు వేల రూపాయలు మనం ఇచ్చేవాళ్ళం, మన ప్రభుత్వం ఇచ్చేది. మగపిల్లవాడు పుడితే పన్నెండు వేలు ఇచ్చేది. ఆ తర్వాత కేసీఆర్ కిట్టు మొత్తం ఇచ్చి ఆ పిల్లవాడికి పిల్లకు మొత్తం బట్టలు అవన్నీ కూడా సబ్బులు విబులు అన్నీ పెట్టి ఒక కిట్ ఇచ్చేది.
న్యూట్రిషన్ కిట్.
అదేవిధంగా వాళ్ళందరినీ కూడా గౌరవపూర్వకంగా హాస్పిటల్ నుంచి వెహికల్ ఇచ్చి ఇంటి దగ్గర వదిలిపెట్టేది. ఇవన్నీ కూడా ఏవి అమలు చేస్తలేరు. మేము ఒకటే కోరుతా ఉన్నాం, నిన్న మా శాసనసభ్యులు శాసనమండలి సభ్యులు మీరు ఏదైతే ఢిల్లీలో మీ రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ గారు, మీ కాంగ్రెస్ పార్టీ ఖర్గే గారు, మీ సోనియా గాంధీ గారు అందరూ పార్లమెంట్ దగ్గర అదానీ మోడీ ఫోటోలు పెట్టుకొని మరి ప్రదర్శన చేసి అదాని మోడీ కుమ్ముక్కైపోయారని చెప్పి ప్రదర్శన చేసి నిరసన తెలియజేస్తే, ఇక్కడ మనం ఆంధ్ర తెలంగాణ అసెంబ్లీ ముందట అసెంబ్లీ లోపల రావ రావటానికి నిరసన తెలియజేయడానికి అదాని రేవంత్ రెడ్డి ఫోటోలు పెట్టి మరి టీషర్ట్లు వేసుకొని వస్తే కనీసం శాసనసభలకు కూడా రానియకుండా, శాసనమండలిలోకి రానియకుండా నిరోధించి అరెస్ట్ చేసి మన వాళ్ళందరినీ తెలంగాణ భవన్లో విడిచిపెట్టినటువంటిది తెలంగాణ సమాజం మొత్తం చూస్తున్నటువంటి సంబంధ సందర్భం. అంటే ఢిల్లీలో మీ పార్టీకి ఒక సిద్ధాంతం, తెలంగాణకు వచ్చే వరకల్లా మరొక సిద్ధాంతం. ఇది రేవంత్ రెడ్డి గారి యొక్క పరిపాలన, కాంగ్రెస్ పార్టీ పరిపాలనకు నడుస్తూ ఉంది. అంటే ఇదొక్కటే కాదు, తెలంగాణ స్ఫూర్తిని అవమానపరిచే విధంగా, తెలంగాణ తల్లిని అవమానపరిచే విధంగా ఏ విధంగా అయితే విగ్రహం పెట్టిండో అదే విధంగా ఈరోజు తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ రైతాంగాన్ని, తెలంగాణ ప్రజల్ని, అదేవిధంగా అన్ని వర్గాల ప్రజల్ని అవమానపరిచే విధంగా చేస్తూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం, గురుకుల పాఠశాలలు గతంలో కేవలం అన్ని వర్గాలకు కలిపి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు కలిపి, మైనార్టీలకైతే గురుకుల పాఠశాలలు లేకుండే, ఈ మూడు మూడు వర్గాలకు కలిపి కేవలం ఒక రెండు వందల యాభై నుంచి రెండు వందల డెబ్బై ఐదు గురుకుల పాఠశాలలు ఉండేవి. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత, బీఆర్ఎస్ పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత వెయ్యి వెయ్యి పైన గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేసి ఒక్కొక్క విద్యార్థి మీద విద్యార్థి మీద లక్ష రూపాయల పైన ఖర్చు పెట్టి వాళ్ళని మంచి మంచి ఉన్నత చదువులకు ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాన్ని కేసీఆర్ గారి ప్రభుత్వంలో, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో చేస్తే ఈరోజు చూస్తూ ఉన్నాం ఎంతమంది సరైన ఆహారం లేక కలుషిత ఆహారం కలుషిత ఆహారం పెట్టడం వల్ల ఎంతోమంది గురుకుల పాఠశాలలో చనిపోయినటువంటి సందర్భం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ ఒక్క వెయ్యి గురుకుల పాఠశాలను కూడా రద్దు చేసే దిశలో ఇంటిగ్రేటెడ్ గురుకుల పాఠశాల పేరు మీద కాంగ్రెస్ పార్టీ మరొక కుట్రబాన్ని కుట్రబాన్ని అంటే ఎస్సీలకు సపరేట్ గురుకుల పాఠశాల ఉండద్దు, బీసీలకు సపరేట్ గురుకుల పాఠశాల ఉండద్దు, ఎస్టీలకు సపరేట్ గురుకుల పాఠశాల ఉండద్దు. దేశంలోనే మొట్టమొదటిసారిగా మైనార్టీ ముస్లిమ్స్కు రెండు వందల ఏడు గురుకుల పాఠశాలలు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కేసీఆర్ గారు నెలకొల్పితే అవి కూడా ఉండద్దు. కుట్రతోని కేవలం జిల్లాలో ఒక రెండు మూడు ఇంటిగ్రేటెడ్ పెడితే సరిపోతుందని చెప్పి ఈరోజు గురుకులాలు కూడా రద్దు చేసే ఆలోచనలో ఒక కుట్ర పన్ని ఈరోజు అట్టడుగు బలైన వర్గాలకు చదువుకోనియకుండా మరి ఈరోజు చూస్తూ ఉన్నాం మనం. గతంలో పది సంవత్సరాలు పరిపాలనలో వేలాది మంది విద్యార్థులు మంచి చదువుకొని ఉన్నత చదువుల కొరకు విదేశాలకు, అమెరికా లాంటి, కెనడా లాంటి, మరి ఆస్ట్రేలియా లాంటి దేశాలకు మన ముఖ్యమంత్రి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరి కేసీఆర్ గారి నాయకత్వంలో పంప పది లక్షలు ఇరవై లక్షల రూపాయలు మరి స్కాలర్షిప్ ఇచ్చి ఫ్రీగా హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ కింద ఇచ్చి వేలాది మంది విద్యార్థులను పంపిస్తే వాళ్ళు మంచి చదువుకొని ఈరోజు వాళ్ళ కుటుంబాలను కూడా ఆర్థికంగా బాగు చేసుకునే కార్యక్రమంలో ఉంటే ఈ ప్రభుత్వం మాత్రం కేవలం కక్ష సాధింపుతో హైడ్రా పేరు మీద మూసీని మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి పేదవాళ్ళను మరి పూర్తి ఇళ్ళన్నీ కూడా కూల్చివేసే దిశలో ఆలోచన చేసుకుంటూ పబ్బం గడుపుకుంటూ కాలం గడుపుతూ ఉంది. మరి అప్పుడున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేయకుండా రైతుల్ని కూడా మభ్యపరిచి ఈరోజు రైతులకి అన్యాయం చేస్తూ ఉంది, బడుగు బలహీన వర్గాలకు అన్యాయం చేస్తున్నటువంటి సందర్భంలో ఇవన్నీ అసెంబ్లీలో ప్రతిపక్ష పా ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మరి బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తుంది. అనే అన్ని రాజకీయ పక్షాలు కూడా ప్రశ్నిస్తాయి. సమా తెలంగాణ సమాజం కూడా మరి ఈ కాంగ్రెస్ పార్టీ మీద ఈరోజు మరి ఏమాత్రం కూడా ఇష్టం లేనటువంటి పరిస్థితులలో, మరి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం పోయినటువంటి పరిస్థితులలో మనం చూసాం, కొన్ని సర్వేలు వచ్చినాయి. మరి ఇది కూడా ఒక డైవర్షన్ పాలిటిక్స్, అంటే చేతి గుర్తు పార్టీ పార్టీ గుర్తు పెట్టుకొని సెక్రటరియట్లో నిన్న విగ్రహాన్ని పెట్టారు. మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు నిన్న చెప్పారు, మా ప్రభుత్వం నెక్స్ట్ మూడేళ్ళు జరుగుతుందా నాలుగేళ్ళు జరుగుతుందా ఎన్నికలు, ఎప్పుడు ఎన్నికలకు వచ్చినా ఎన్నికల్లో ఎన్నికలు వచ్చినా తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ అధికారంకి వస్తుంది. మేము తప్పకుండా సెక్రటరియట్ ముందట మళ్ళీ తెలంగాణ తల్లి విగ్రహాన్ని, ఒరిజినల్ తల్లి విగ్రహాన్ని మేము నెలకొల్పుతామని చెప్పి కూడా మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా చెప్పిన చెప్పిన సందర్భం. ఈరోజు చూస్తూ ఉన్నాం మనం ప్రజల్లో ఏ విధంగా అసమ్మతి ప్రబలిపోతూ ఉందో మరి సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం, ప్రజల్లో పత్రికలు వస్తు వస్తున్నటువంటి అభిప్రాయాలు చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని మరి ఇటువంటి చర్యలకు పూనుకోకుండా అట్టడుగు బలహీన వర్గాలకు మీరు చెప్పినటువంటి ఆరు గ్యారంటీలు, మీరు చెప్పినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేసే దిశలో మీరు ముందుకు వెళ్ళాలి తప్ప ఈ విధమైనటువంటి డైవర్షన్ పాలిటిక్స్ కానీ, అదేవిధంగా ప్రజల కోసం పోరాడుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద కేసులు పెడితే కేసులు పెడితే ఏం కాదు. మరి మా వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ, మా హరీష్ రావు గారు కానీ, కవితక్క గారు కానీ వాళ్ళు చెప్పడం జరిగింది, ఎన్నిసార్లైనా మేము జైలుకి ప్రజల తరఫున, రైతాంగం తరఫున, అట్టడుగు బలహీన వర్గాల తరఫున మేము జైలుకి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా చెప్పినటువంటి సందర్భం. ఎన్ని కుట్రలు పండుతూ ఉన్నారో మీ అందరూ తెలుసు. కాబట్టి నేను ఒకటే కోరుతా ఉన్నా, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి, కాంగ్రెస్ పార్టీ బుద్ధి తెచ్చుకొని మరి ఉన్నటువంటి మీరు ఇచ్చినటువంటి హామీలు, మీరు ఇచ్చినటువంటి గ్యారంటీలు ఇవన్నీ అమలు చేసే దిశలో మీరు ముందుకెళ్తే కొద్దిగా ప్రజల అభిమానాన్ని చూరగొనడానికి అవకాశం ఉంటుంది తప్ప ఈ విధమైన పరిపాలనతోని మరి మీరు ఎప్పుడు కూలిపోతారో ఎవరికి తెలియదని చెప్పి కూడా ఈ సందర్భం తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా సోదరులకు, సోదరిమణులకు, మా నాయకులకు, కార్యకర్తలకు అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ మరి మనం దాదాపుగా ఇంకా మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు ఈ విధంగా ఈ కాంగ్రెస్ పార్టీ మీద పోరాటం చేసి ప్రజల తరఫున పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ సందర్భం మీ అందరికీ కూడా అభినందన తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ.
జై తెలంగాణ. మన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ ఎమ్మెల్యేస్, మాజీ మంత్రివర్య వారి పిలుపు మేరకు ఈరోజు ఈ ప్రెస్ మీటు తెలంగాణ తల్లి విగ్రహానికి క్షీరాభిషేకం చేయడం జరిగింది. మరి మీకందరికీ తెలుసు తెలంగాణ తల్లి విగ్రహం. మరి కేసీఆర్ గారు కవులు, కళాకారులు, మేధావులు, పండితులు ఎందరితోని కొన్ని వందల గంటలు చర్చించి మరి విగ్రహ రూపం ఎట్లుండాలని చెప్పేసి సంస్కృతి సాంప్రదాయానికి నెలకొల్పే లెక్కన మరి ఒక చేతిలో జొన్నకర్ర, తెలంగాణ రైతులకు ఆదర్శంగా, మెట్ట పంటలకు ఆదర్శంగా జొన్నకర్ర, అట్లాగే ఒక చేతిలో బతుకమ్మ, సంస్కృతి సాంప్రదాయకు నిలయమైన తెలంగాణ బతుకమ్మ. బతుకమ్మ అంటేనే మన అందరికీ తెలుసు, ఇంటింటా బతుకమ్మ పండుగ ఆడుకుంటారు ఆ చిహ్నంతో. మరి అట్లా తెలంగాణ తల్లి విగ్రహము two thousand seven November fifteenth నాడు మరి తెలంగాణ భవన్లో మరి ఆ రోజు ఆవిష్కరించడం జరిగింది కేసీఆర్ గారు. మరి రేవంత్ రెడ్డి గారు నిరంకుశ పాలన, డిక్టేటర్ పాలన, రాజరిక పాలన పోయి ఏదైతుందో కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని చెప్పి ఈరోజు కంకణం కట్టుకో ఉన్నా ఉన్నాడు. మరి ఈరోజు మరి నైన్త్ డిసెంబర్ రోజు ఏదైతే కేసీఆర్ గారు చచ్చుడో తెలంగాణ అచ్చుడో నినాదంతో ఊరూరా జేఏసీలు ఏర్పడి తెలంగాణ సాధించినాం. ఆ రోజు కేంద్రంలో ఉన్నది యూపీఏ ప్రభుత్వం కాబట్టి ఆ రోజు డిక్లేర్ చేయడం జరిగింది. జరిగిన పదిహేను రోజులకే వాపస్ తీసుకోవడం జరిగింది. మన పెద్దలు వీజిగౌడ్ గారు చెప్పినట్టు నైన్టీన్ సిక్స్టీ నైన్లో కాంగ్రెస్ మోసం చేసింది తెలంగాణ, టూ థౌజండ్ నైన్లో మరి కాంగ్రెసే మోసం చేసింది తెలంగాణకు. కాబట్టి కాంగ్రెస్ను ఎప్పుడు నమ్మద్దు. తర్వాత రాష్ట్రం అంతా అగ్నిగుండం అయినప్పుడు కేసీఆర్ చచ్చుడు తెలంగాణ అచ్చుడు నినాదంతో మళ్ళా ప్రకటించడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ మోసపూరిత కాంగ్రెస్ని ఎప్పుడు నమ్మద్దు. అట్లాగే నైన్త్ డిసెంబర్ మరి తెలంగాణ ప్రకటన రోజు వారేం చేస్తున్నారంటే సోనియా గాంధీ జన్మదినం భారీ ఎత్తున జరుపుకుంటున్నారు. జరుపుకోండి, మీ గాంధీ భవన్లో జరుపుకోండి. సోనియా గాంధీ విగ్రహం మీ గాంధీ భవన్లో పెట్టుకోండి. ఇప్పుడు పెట్టిన విగ్రహం సోనియా గాంధీ విగ్రహం లాగానే ఉంది, చేతి గుర్తు. అంటే మీ పార్టీని ప్రచారం చేసుకుంటున్నారు, ప్రభు ప్రభుత్వ సొమ్ముతోని పార్టీని ప్రచారం చేసుకుంటున్నారు. ఇటువంటి ఇంకెన్నో ఇంకెన్నో జరిగాయి. కొన్ని ఏళ్ళే కొన్ని రోజులే మీరు ఏదైతే ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటున్నారో కేసీఆర్ గారి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. మీ ఆనవాళ్ళు లేకుండా చెయ్యాలని, మరో తెలంగాణ ఉద్యమంకు కంకణం కట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి వేదిక మీద ఉన్న బీఆర్ఎస్ నాయకులు, ముందున్న ప్రెస్ అండ్ మీడియా సోదరులందరికీ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై జై.
గౌరవ ఎమ్మెల్యే మా పార్టీ ప్రెసిడెంట్ కేటీ రామన్న గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు, అలాగే మా మాజీ ఎమ్మెల్యే గణేష్ అన్న గారు ఇచ్చినటువంటి సూచనల మేరకు ఈరోజు ఏదైతే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం నెలకొల్పినటువంటి తెలంగాణ తల్లి విగ్రహం మీద ఈరోజు చర్చకు ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. ఇందులో పాల్గొంటున్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కరిస్తూ, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా నమస్కరిస్తూ, మరి నిన్న చూసుకుంటే డిసెంబర్ తొమ్మిది అనేది కాంగ్రెస్ ప్రభుత్వంలో నిన్నటి ఒక పెద్ద చీకటి రోజు అని మనం చెప్పుకోవాలి. వారి పరిపాలనే అంతో ఎంతో సాగుతోంది అనే సమయంలో ఇది ప్రజలందరూ కూడా నొచ్చుకునే విధంగా నిన్న వాళ్ళు చేసినటువంటి చర్య చాలా బాధాకరమైనటువంటి చర్య. ఎందుకంటే వచ్చిన ప్రభుత్వాలన్నీ కూడా ఈ విధంగా విగ్రహాలన్నీ మార్చుకుంటూ పోతే రేపటి రోజు తెలంగాణ రాష్ట్ర అస్తిత్వమే దెబ్బతినే విధంగా నిన్నటి కార్యక్రమం ఉంది. మరి ఏ హామీలు ఏ ఏవైతే మీరు ఇచ్చారో వాటి మీద పరిపాలన సాగాలి కానీ ఒకరి మీద పంతంతో పరిపాలన చేస్తున్నారన్నట్టే ఉంది కానీ ఇంకో విధంగా అయితే కనిపించడం లేదు. మీరు పేద ప్రజలను ప్రజలను పరిపాలించాలని వచ్చినట్టుగా లేదు. ఎప్పుడు కూడా దేవుడి మీద ఒట్లు పెట్టుకోవడం, కేసీఆర్ని కేసీఆర్ గారిని తిట్టడం, ఈ రెండింటినే ఒక ఎజెండాగా పెట్టుకొని మీరు పరిపాలన సాగిస్తూ ఉన్నారు. అందుకే ఎవరు కూడా హర్షించదగ్గ విధంగా పరిపాలన లేదు. మరి మనము అందరం కూడా హిందూ సంప్రదాయాన్ని ఎంతో గౌరవిస్తూ అందులోనే ప్ర ప్రత్యేకంగా హిందువులంగా మనము ముందుకెళ్తూ ఉన్నాం. మనము ఒక రాష్ట్రాన్ని కానీ, ఒక కులాన్ని కానీ, ఒక మతాన్ని కానీ ఏదైనా సరే మనం తీసుకున్నప్పుడు తప్పకుండా అక్కడ ఉన్నటువంటి దేవతను ఒక కిరీటం పెట్టి అన్ని నగలు వేసి ఒక పట్టుచీర కట్టి అన్నీ మనము ఒక సౌందర్యంగా తీర్చిదిద్దినప్పుడే ఆ ఒక గౌరవాన్ని విలువను మనం తీసినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. మనం ఏ ఫోటోలు చూసినా సరే, ఏది తీసినా సరే అందులో మన పిల్లలనైనా కూడా చిన్నప్పుడు కృష్ణుడిగా రాముడిగా అలంకరించాలంటే ఏదో చిన్న దోతి కట్టేసి మనం ఫోటోలు దించం. వాళ్ళకు కూడా సకలంగా అన్నీ అలంకరించిన తర్వాత మనం ఫోటో తీస్తాం, చిన్న బాబునైనా సరే. అలాంటిది తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఎంతోమంది మేధావుల మధ్యలో అందరూ కూడా చర్చించారు చర్చించిన తర్వాత పెట్టినటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని అంత భయంకరంగా ఒక మామూలు సాధారణ మా మహిళలాగా అలా తీర్చిదిద్దడం, అలాగే ఇప్పటివరకు పెద్దలు చెప్పినట్టుగా అభయహస్తం అనేది మామూలు మహిళకు సాధ్యమైంది కాదు. అది దేవతామూర్తి, దేవత అయ్యి ఉంటేనే అభయహస్తం ఉంటుంది. అభయహస్తం ఇప్పుడు మామూలు మహిళకు పెట్టారు అని అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు, మేమే పార్టీ నుంచి వాదించడం లేదు. ఇది ప్రతి ఒక్క మనిషి తెలంగాణ వాది, ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ ఈరోజు చెప్తున్నారు, అది కేవలం వాళ్ళ పార్టీ గుర్తుగానే పెట్టుకున్నారు. పార్టీ సందర్భంగా ఇది పార్టీలో వాళ్ళ యొక్క చెప్పుకోవాలి ప్రజలలో అనే విధంగా ఆ విగ్రహాన్ని ప్రచారం చేసుకోవాలనే విధంగా విగ్రహాన్ని తీర్చిదిద్దారు అనేది స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు వాళ్ళు.
ప్రచారం.
ఇది మాత్రం సరైనటువంటి పద్ధతి కాదు. ఎందుకంటే తెలంగాణ తల్లి అంటే ఏదైతే కిరీటం ఉందో దాంతోనే ఆమె ఒక దేవతలాగా, అంటే ఆమె ఒక దేవతలా మనకు అందరినీ కూడా సంరక్షిస్తూ ఉంటుంది, మనల్ని చల్లగా చూస్తుంది ఆమె దీవెనలతోని ఒక దేవతా రూపాన్ని మనం ఇవ్వడం జరిగింది. మరి అలాంటి దేవ దేవతను మీరు మామూలు మహిళగా అంటే మీరు అందరు అన్నట్టుగానే నిజంగా సోనియా గాంధీ గారిని ప్రతిష్ఠించారేమో అన్నట్టుగానే ఈరోజు అందరూ చర్చకు దారితీసే విధంగా మీరు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇదే కానీ తిట్టుకుంటూ అంటే ఆయన వెనకాల మీ బలంగా మీరు ఆయనను చేసుకున్నారు. ఆయనను తిట్టంది ఏ రోజు కూడా మీరు పరిపాలన ఆ రోజు మీరు సీటే ఎక్కరు, మార్నింగ్ రోజు సీటే ఎక్కరు. ఆయనను తలుచుకోవాలి, అయితేనే మీకు ఆ రోజంతా కూడా మీరు పాలన చేయడానికి మీకు ధైర్యం వస్తుంది. ఇండైరెక్ట్గా అయినా సరే కేసీఆర్ గారిని తలుచుకొనే మీరు పరిపాలన సాగిస్తూ ఉన్నారు. ఇది అందరూ కూడా చెప్పుకుంటున్నటువంటి విషయం, మేము అంటున్నది కాదు. ప్రజలలో అందరిలో కూడా ఇప్పటికే చాలా మటుకి వ్యతిరేకత వచ్చేసింది. నిన్నటి చర్యతోనైతే ఇంకా అందరిలోనూ కూడా మనసంతా నొచ్చుకుపోయింది. ఇలాంటి పరిపాలన వద్దు, ఈ ఈ పార్టీయే వద్దు అనే రకంగా మీరంతా కూడా వ్యవహరిస్తూ ఉన్నారు. దీన్ని నిజంగా అందరూ కూడా తీవ్రంగా ఖండించాల్సినటువంటి విషయం. ఇది ప సరైనటువంటి పద్ధతి కాదు. ఇక ముందైనా కూడా మీరు వచ్చి ఇచ్చినటువంటి హామీలు, ఇప్పుడు సాధారణ మహిళ మహిళని ఏదో గౌరవిస్తున్నట్టుగా ఇచ్చారు, కానీ మీరు ఆ గౌరవాన్నే మహిళకి ఇవ్వాలనుకుంటే మీరైతే ఏ హామీలు అయితే చెప్పారు, మహిళకి ఏదైతే రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు, తులం బంగారం ఇస్తా అన్నారు కళ్యాణ లక్ష్మిలో, ఇలాంటివన్నీ కూడా చేయండి. మహిళలకు ఏ విధంగా కావాలి, వాళ్ళని ఏ విధంగా పైకి తీసుకెళ్లాలనే విధంగా మీరు ఆలోచన చేయండి. కానీ ఈ విధంగా విగ్రహాలను మార్చేస్తే పార్టీకి బలం రాదు. మీరు ఇంకా అధస్థాయికి పడిపోతున్నారు తప్పితే పైకి లేవడానికి ఇదైన సరైనటువంటి కార్యక్రమాలు ఇవి కావు. దయచేసి ఇప్పటి నుంచైనా కూడా సరైనటువంటి పరిపాలన అందించి మీరు ప్రజల్లోకి వెళ్తారని చెప్పేసి మేము ఆశిస్తూ ఉన్నాం. ఇక ముందైనా కూడా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటివి మాత్రం ఖచ్చితంగా మళ్ళీ మేమే వచ్చేది ఉంది, మా బీఆర్ఎస్ పార్టీ వస్తుంది, మా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారే వస్తారు. తప్పకుండా మళ్ళీ మేము ఏం చేయాలో ఆయన సూచనల మేరకు తప్పకుండా మేము తిరిగి టిట్ ఫర్ టాట్ తప్పకుండా మేము ఇస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ.
पार्टी के तमाम लोगों की जानिब से रेवंत रेड्डी साहब की कांग्रेस सरकार ने जिस तरह से तेलंगाना तल्ली के मुजस्सिमे के साथ बेहुरमती की गई है, टीआरएस पार्टी की अक़लियती सेल भी इसकी सख्त मुखालिफत करती है।
టీవీ చూద్దాం పోయేటప్పుడు.
ये तेलंगाना तल्ली के मुजस्सिमे की जो बेहुरमती की गई है, सर के ताज को और बतुकम्मा के हाथ में रखने वाले गुलदस्ते से सजे हुए हाथ को महरूम कर देना ना सिर्फ चार करोड़ आवाम की इज़्ज़त नफ्स को ठेस पहुंचाया, बल्कि हर माँ के वक़ार को मजरूह किया गया है।
టీవీ నైన్ వాళ్ళు పాలాభిషేకం చేస్తే లైవ్లో పంపుతున్నారు. టీవీ నైన్ అరేంజ్ చేయమను పోయేటప్పుడు.
मैं इस मौके पर टीआरएस पार्टी की जानिब से रेवंत रेड्डी साहब की कांग्रेस से अपील भी करता हूँ और वार्निंग भी देता हूँ। माँ की मोहब्बत किसी हाल में भी माँ की मोहब्बत होती है, उसके मुजस्सिमे के साथ छेड़छाड़ करना गोया के मौत को दावत देने के मुमासिल है। ये एहतजाज दर्ज कर लीजिए कि टीआरएस पार्टी सख्त इस हरकत के ख़िलाफ़ है। आप जितने वादे पॉलिटिक्स में आने, पावर में आने, झूठ बोल लीजिए, पब्लिक उसका जवाब देगी, लेकिन माँ की ममता के ख़िलाफ़ आवाज़ उठाने वालों का रास्त सज़ा तो अल्लाह देने वाला है।
రామకృష్ణ సగం.
तो हम इस मौके पर तेलंगाना मुजस्सिमे के जो कर नकाब कुशाई की गई, इंस्टॉल किया गया है, उसको तेलंगाना के तहरीक के दौरान जिस तरह से इंटेलेक्चुअल लोगों ने उस मुजस्सिमे को बाक़ीदा बावक़ार बनाया गया था, उसी वक़ार तरीके से उस मुजस्सिमे के तेलंगाना तली को हम जो है वही रूप में देखना चाहते हैं, जिसके लिए हम तमाम लोग हमारे बीजी गौड़ साहब, विठल राव साहब, बहन कवि बहन जो है मेयर मैडम साहब के आने का शुक्रिया अदा करते हैं। जय तेलंगाना।
జై.